Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. ఇది చిన్న వీడియో అన్నమాట. ఏంటంటే ఈరోజు వచ్చిన ఆర్డరు మా వారు చేశారు చూడండి. అంటే మేము తయారు చేసి ఇచ్చేస్తే ఆయన బాక్స్ కట్టేసుకుంటారనమాట. ఇది సెకండ్ క్వాలిటీ బద్దండి. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కిలో వచ్చేసి 600 అండి. అలాగే పిస్తా ఉంటుందండి, వాల్నట్ ఉంటుంది. మన దగ్గర డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి. చాలామందికి తెలియక ఏమేమి ఉంటాయని అడుగుతున్నారు. ఇదైతే సన్ఫ్లవర్ సీడ్స్ అండి, బాదం పప్పు, అలాగే కిస్మిస్ ఉంటుందండి. కిస్మిస్ అయితే చాలా రేటు పెరిగిపోయిందనమాట. సన్ఫ్లవర్ గుమ్మడి గింజలు ఉంటాయండి. వీళ్ళు ప్యాకింగ్ చేస్తున్నారన్నమాట మా వాళ్ళు. పప్పు చేసే వాళ్ళు పప్పు చేస్తున్నారు. మన లక్ష్మి భారతి కూడా ప్యాకింగ్ చేస్తున్నారండి. కింద కూర్చొని లక్ష్మి చేస్తుంది, పైన బల్ల దగ్గర కూర్చొనేమో భారతి చేస్తుందండి. మంగమ్మ ఏమో సైజ్ ఏరుతుంది, అవతల ఆవిడేమో పప్పు చేస్తుంది అన్నమాట. ఇది ఒక చిన్న వీడియో అన్నమాట అండి, మీకు అప్డేటు. రేట్లు అయితే తగ్గినాయండి. జీడిపప్పు రేట్ అయితే మాత్రం కిలో 750 రూపాయలు అన్నమాట. 10 కిలోలు దాటితే ఇంకా తగ్గుతుందండి. కిలో 2 కిలోలకి అయితే మాత్రం అదే రేట్ అండి, కిలో 750 రూపాయలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.